నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో సిర్రాకు తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సిర్రాకు తాలింపు నోట్లోపెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. అంత టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఈ సిర్రాకు తాలింపు మా కడప సైడ్ ఎలా తయారు చేసుకుంటారో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ సిర్రాకు తాలింపులోకి పొడినైతే తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 7 to 8 tablespoons వేరుశనగ పప్పులు వేసుకొని బాగా లో ఫ్లేమ్లో దోరగా వచ్చేంత వరకు వేయించుకొని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలండి. మీరు కారానికి సరిపడినంత తీసుకోండి. మీరు ఎంతైతే సిర్రాకు తీసుకుంటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు కారానికి సరిపడా తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో వేయించి చల్లార్చి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వేయించి చల్లార్చిన వేరుశనగ పప్పులు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కారపొడిని వేసుకోవచ్చు ఎండుమిరపకాయలు వద్దు అనుకుంటే, కానీ ఎండుమిరపకాయల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు కూడా వేసేయాలి. వేరుశనగకాయ పప్పులు ఎక్కువ ఉండాలి, పుట్నాల పప్పు తక్కువ ఉండాలి. పౌడర్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకొని తర్వాత ఒక 4 నుండి 5 వరకు వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్ని అయితే గ్రైండ్ చేసాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించాలి. తర్వాత సిర్రాకు తాలింపు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. తాలింపుకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆకుకూరలో ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకున్నా మనకు సరిపోతుంది. తీసుకున్న ఆకుని బట్టి వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల సిర్రాకు తాలింపు కూడా చాలా బాగుంటుంది. ఆ ఎండుమిరపకాయలు కూడా పెరుగన్నంలో నంచుకోవచ్చు. అందుకనేసి అయితే నేను ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటాను. అవి వేగిపోయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసాను. గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ సిర్రాకు సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేస్తున్నాను. ఈ టైంలో వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, ఉల్లిపాయలు కూడా చప్పగా లేకుండా బాగుంటాయి తినేదానికి టేస్ట్గా. అలాగే ఈ టైంలో వేయడం వల్ల మనం వేసిన ఆకుకి మొత్తం బాగా పడుతుంది, ఆయిల్లో ఉంటుంది కాబట్టి మొత్తం ఈవెన్గా అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది సాల్ట్ ఆకుకి మొత్తం. అందుకనేసి అయితే ఆకు వేసిన తర్వాత వేయకుండా ముందే వేసేసి బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బాగా శుభ్రంగా కడిగిన సిర్రాకుని వేసుకోవాలి. వేసిన వెంటనే మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఆకు మొత్తము కొంచెం తగ్గుతుంది, మనకు మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. సిర్రాకు తాలింపుకి పోపు పెట్టే దగ్గర నుంచి ఫ్రై చేసుకునేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను సాల్ట్ వేసాం కాబట్టి మనము సిర్రాకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి సిర్రాకు తాలింపు అనేది బాగుంటుంది. మీకు ఒకేసారి ఉల్లిపాయలు వద్దనుకుంటే స్కిప్ చేసి ఆకు వేసిన తర్వాతైనా వేసుకోవచ్చు. సాల్ట్ అనేది ఆకుకూరలో తక్కువే పడుతుంది, ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని కొద్దిగా వేసుకోండి. ఇక్కడ నేనైతే మిక్స్ చేసాను. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి ఆకులోంచి ఎన్ని నీళ్ళు వచ్చాయో.
ఈ విధంగా వచ్చిన నీళ్ళలోనే ఉడికించుకోవాలి. మనం ఎక్స్ట్రా నీళ్ళు ఏమీ వేయకూడదు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆకు మొత్తం బాగా ఉడికేలాగా. మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇది తొందరగానే ఉడికిపోతుంది. చాలా స్మూత్గా ఉంటుంది ఆకైతే. వీలైతే మార్కెట్లో దొరికితే తెచ్చుకోండి. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఈ సిర్రాకు తాలింపు బాగుండాలి అంటే తేమ అనేది ఎక్కడా లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి సిర్రాకుని. అలా ఫ్రై చేసుకున్న తర్వాతనే పప్పుల పొడి వేసుకోవాలి. ఇక్కడ సిర్రాకు బాగా ఫ్రై అయిపోయింది. 3 to 4 tablespoons పప్పుల పొడి అయితే వేసాను. పప్పుల పొడి కొంచెం మిగిలింది కదా, మీకు కావాల్సినంత వేసుకొని మిగిలింది దోశలోకైనా వేసుకోవచ్చు, లేదా నెక్స్ట్ ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రై చేసుకున్నామనుకోండి అందులో కూడా మనకు బాగా సెట్ అయిపోతుంది పప్పుల పొడి. పప్పుల పొడి సేమ్ ఇదే విధంగా చేసుకొని స్టోరేజ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి పప్పుల పొడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. 1 మంత్ వరకు ఉంటుంది పప్పుల పొడి స్టోరేజ్ అయితే. పప్పుల పొడి వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. వేసిన వెంటనే ఒకసారి బాగా ఆకుకూరకు పట్టేలాగా మిక్స్ చేసామంటే సరిపోతుంది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసాను. కడప సైడ్ చేసుకునే హెల్దీ సిర్రాకు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching అండి. బాయ్.